Hello friends, welcome back to our channel KusumaKiran YouTube world. ఈరోజు వీడియోలో ఒక పన్నీర్తో ఒక మంచి స్టార్టర్ ఐటెం చూపిస్తున్నాను. అది వచ్చేసి Panner manchuria. మనకి రెస్టారెంట్ స్టైల్లో టేస్ట్ ఎలా ఉంటుందో సేమ్ మనం ఇంట్లోనే ఇంచుమించు సేమ్, ఇంచుమించు ఏం లేదు, ఆల్మోస్ట్ సేమ్ టేస్ట్తోనే ఉంటుంది. సో దాన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దానికోసం నేను ఇక్కడ పన్నీర్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. నేను ఇక్కడ ఇంట్లో చేసిన పన్నీరే తీసుకున్నాను, మీరు ఏదైనా యూస్ చేయొచ్చు. దాని తర్వాత ఆనియన్ ఒకటి, క్యాప్సికమ్ ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిరపకాయలు, కొద్దిగా తెల్లగడ్డ, అలానే అల్లం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ రెడీ చేసుకున్నామంటే మనకు చేయడం ఈజీ. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో మైదా వేసుకుంటున్నాను. ఒక two to three tablespoons మైదా వేసుకోవాలి. మనం పన్నీర్ ఉన్న క్వాంటిటీని బట్టి చూసి వేసుకోవాలి. మైదా వేసుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుంటున్నాను. మైదా ఏ క్వాంటిటీలో అయితే తీసుకున్నామో సో కార్న్ఫ్లోర్ కూడా అదే క్వాంటిటీలో తీసుకున్నాను. దాని తర్వాత వచ్చేసి దాంట్లో పెప్పర్ పౌడర్ కొద్దిగా మిక్స్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను పెప్పర్ పౌడర్. దాని తర్వాత కారం, టేస్ట్కి తగినట్టు కారం, అలానే సాల్ట్ కూడా టేస్ట్కి సరిపోయినట్టు సాల్ట్ వేసుకుంటున్నాను. అలానే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకి థిక్ బ్యాటర్ వచ్చేలాగా, కన్సిస్టెన్సీ థిక్కుగా ఉండేలాగా కలుపుకోవాలి. ఎందుకంటే లూజ్గా కలుపుకున్నామంటే పన్నీర్కి కోటింగ్ అంతా పట్టదు. కాబట్టి కొద్దిగా తిక్కుగా ఉండే తిక్కుగా ఉండేలాగానే బ్యాటర్ అనేది కలుపుకోవాలి, ఇక్కడ చూపిస్తున్నట్లుగా. ఇలా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ పీసెస్, అవన్నీ దీంట్లో వేసుకొని మసాలా అంతా బ్యాటర్ అంతా దానికి పన్నీర్కి పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు చేత్తో అన్నా కూడా మిక్స్ చేసుకోవచ్చు, స్పూన్తో అయినా మిక్స్ చేసుకోండి, మీ ఇష్టం. బట్ మసాలా అంతా కూడా బాగా పడితే దాని ఫ్లేవరు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఇన్ కేస్ మీరు ఎవరైనా డీప్ ఫ్రై చేయడం ఇష్టం లేకపోతే షాలో ఫ్రై అయినా కూడా చేసుకోవచ్చు. పన్నీరే కాబట్టి మనకి తొందరగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు మనకు ఆల్రెడీ ఆయిల్ కొంచెం బాగా వేడైపోయింది కదా. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే దాని పన్నీర్లో ఏదైతే మనం మసాలాలో మిక్స్ చేసి పెట్టామో అవన్నీ ఒక్కొక్క పీసెస్గానే వేసేసుకున్నాను. అవన్నీ మనం మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ చేయడం అయితే చాలా చాలా ఈజీ. మనం పెద్ద ప్రాసెస్ అని ఏం లేదు, మనకు చాలా తొందరగా అయిపోతుంది. మనం ఇంకా అన్నీ కట్ చేసి పెట్టుకున్నామంటే ఇంకా ఈజీగా కూడా అయిపోతుంది. ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ గోల్డెన్ ఫ్రై వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ మనకు కరెక్ట్గా కుక్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు తీసేసుకొని పక్కకు తీసి ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను.
ఈ కలర్లోకి వస్తే చాలు, మనకి క్రిస్పీగా బాగా ఫ్రై అయిపోతుంది. తర్వాత మనం సాసెస్ వేసుకుంటాం కాబట్టి మనకు మంచూరియా ఫ్లేవర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. అండ్ మనం డీప్ ఫ్రై చేసుకున్నా కూడా పెద్దగా ఆయిల్ ఏం లాగదు, ఎందుకంటే పన్నీర్ అనేది మనకు కొంచెం తొందరగా కుక్ అయిపోతుంది కాబట్టి మరీ ఎక్కువ ఆయిల్ ఏం లాగదు. ఇప్పుడు అన్నీ తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీనికి సాస్ అవుట్ చేసుకోవాలి. దానికోసం ప్యాన్ తీసేసుకొని దాంట్లో one tablespoon oil add చేసుకుంటున్నాను. మనం జస్ట్ సాసెస్ ఇవన్నీ ఫ్రై చేయడానికే కాబట్టి మనకి ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదు. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత కొంచెం అల్లం చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అల్లము తెల్లగడ్డ, సో అవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కొంచెం హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. మనం సాసెస్ అంతా టాస్ చేసేదంతా హై ఫ్లేమ్లో చేస్తేనే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది, స్మోకీ ఫ్లేవర్. మనకు అచ్చం రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుంది ఇట్లా హై ఫ్లేమ్లో పెట్టి చేసుకున్నామంటే. ఇప్పుడు అల్లము తెల్లగడ్డ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయలు, సో అవి కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. సో పచ్చిమిరపకాయలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ క్యాప్సికమ్ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ క్యాప్సికమ్ అనేది ఇలా డైస్గా కట్ చేసి పెట్టుకున్నామంటే బాగుంటుంది, పొడవుగా కాకుండా. అలానే క్యాప్సికమ్ రెండు వేసుకొని కొంచెం కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ ఫ్రై అవసరం లేదు, ఇది కొంచెం క్రంచీగా ఉంటేనే మనకు తినేటప్పుడు బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే మనకు తొందరగా సాఫ్ట్ అయిపోతుంది. ఇప్పుడు కొద్దిగా సోయా సాస్ యాడ్ చేసుకుంటున్నాను దాంట్లో, డార్క్ సోయా సాస్. దాని తర్వాత వచ్చేసి టమాటో కెచప్ వేసుకుంటున్నాను. Dark soya sauce tomato ketchup వేసిన తర్వాత కొద్దిగా వెనిగర్ వేసుకొని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వెనిగర్ కూడా కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను, జస్ట్ వన్ టేబుల్ స్పూన్. దాని తర్వాత పెప్పర్ పౌడర్ కొద్దిగా యాడ్ చేశాను. అలానే సాల్ట్, ఆల్రెడీ మనం పన్నీర్ ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ పెప్పర్ వేసుకున్నాం కాబట్టి, అండ్ ఇప్పుడు మనం ఫ్రై చేసేటప్పుడు కూడా పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా పెప్పర్ పౌడర్ ఫ్లేవర్ కోసం, అలానే టేస్ట్ కోసం కొద్దిగా సాల్ట్. సో ఇవన్నీ వేసుకొని సాసెస్ అంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో, ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఏం చేస్తామంటే అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పన్నీర్ ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసేసుకొని కలుపుకోవాలి బాగా.
సో ఈ పన్నీర్ అంతా వేసిన తర్వాత మనం ఆ సాసెస్ అంతా పన్నీర్కి పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నామంటే మన పన్నీర్ మంచూరియన్ వచ్చేసి రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ చేసుకోవడం, పెద్ద ప్రొసీజర్ ఏం కాదు. మనం అనుకుంటాము స్టార్టర్ ఐటమ్స్ అంటే పెద్ద ప్రాసెస్ ఉంటుంది అది ఇది అని చెప్పి, అలా ఏం లేదు. మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా పన్నీర్ అయితే మనకి ఇంకా ఈజీ, ఎందుకంటే కుక్ చేయడం వచ్చేసి మనకి ఎక్కువ టైం పట్టదు, చాలా తక్కువ టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి ఈజీగా చేసేసుకోవచ్చు. జస్ట్ మనకి ఈ సా ఈ సాసెస్కి సెట్ అవ్వడం కోసం వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకోవడం అంతే. రిమైనింగ్ ప్రాసెస్ అంతా చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఈ సాసెస్ అంతా మన పన్నీర్కి బాగా పట్టింది కదా, సో ఇలా బాగా హై ఫ్లేమ్లో ఉండేటప్పుడే బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ మనం బాగా మిక్స్ చేసుకున్నామంటే ఈ సాసెస్ అంతా పట్టి మనకు ఫ్లేవర్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో అంతా అయిపోయింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. సో అంతే, మన పన్ పన్నీర్ మంచూరియన్ వచ్చి చాలా టేస్టీగా రెడీ అయిపోయింది. మీకు ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి చెప్పండి. Thanks for watching.